చైనాలో పాండాల పుట్టినరోజును జూ నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్లో గ్వాంగ్జూ నగరంలో జూలో జింగి, ఈ పాండాలకు ఈ జూ నిర్వాహకులు పుట్టినరోజు వేడుకలు జరిపారు. ఈ రెండు పాండాలకు 11వ పుట్టినరోజును నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. పాండాలు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ braving the wind waves bumper harvest థీమ్తో పుట్టినరోజు వేడుకలను జరిపినట్లు పేర్కొన్నారు. ఆడుకోవడానికి బొమ్మలతో పాటు పూలు, పండ్ల ముక్కలు, కేక్ను పాండాలకు ఇచ్చారు. పాండాలు వాటిని తింటూ బొమ్మలతో ఆడుకుంటూ ఆనందంగా గడిపాయి. వీటిని చూసేందుకు పెద్ద ఎత్తున సందర్శకులు జూకు తరలివచ్చారు. 2013లో ఈ రెండు పాండాలు జన్మించాయి. అప్పటి నుంచి జూలో వీటిని నిర్వాహకులు సురక్షితంగా రక్షిస్తున్నారు.